Welcome to P V R News. రాష్ట్ర అభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని జోడెద్దుల బండిలా పరుగులు పెట్టించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సంపద సృష్టి, అభివృద్ధి మరియు సంక్షేమానికి సమ ప్రాధాన్యతనిస్తూ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అద్భుతమైన బడ్జెట్ను రూపొందించారని కొనియాడారు. ఈ బడ్జెట్ స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకు బలమైన పునాది వేస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రాంతాల వారీగా భారీ కేటాయింపులు చేశారని అన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి ఈ బడ్జెట్లో పెద్దపీట వేశారని యాగంటి వివరించారు. రాష్ట్ర అభివృద్ధిని, ప్రజా సంక్షేమాన్ని జోడెద్దుల బండిలా పరుగులు పెట్టించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని వ్యవసాయ మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ సంపద సృష్టికి, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకు బలమైన పునాది వేసిందని ఆయన కొనియాడారు. ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని రంగాలకు ఊతమిచ్చేలా ఉందన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల సమతుల్య అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యతనిచ్చిందని యాగంటి పేర్కొన్నారు. ఈ ప్రాంతాన్ని గ్లోబల్ హార్టికల్చర్ హబ్గా మార్చేందుకు ముప్పై వేల కోట్లు కేటాయించడం చారిత్రక నిర్ణయమన్నారు. పది జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించామని, విశాఖ ఆర్థిక ప్రాంత అభివృద్ధికి ఇరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించినట్లు తెలిపారు. భోగాపురం విమానాశ్రయం, అంతర్జాతీయ IT దిగ్గజాల రాకతో ఉత్తరాంధ్ర రూపురేఖలు మారనున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అమరావతి నిర్మాణానికి ఆరు వేల కోట్లు, పోలవరానికి ఆరు వేల నూట ఐదు కోట్లు కేటాయించి అభివృద్ధి బాటలు వేశామన్నారు. సంక్షేమ రంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టామని యాగంటి తెలిపారు. బీసీ సంక్షేమానికి యాభై ఒక్క కోట్లు, ఎస్సీలకు ఇరవై ఒక్క కోట్లు, మైనారిటీలకు ఆరు వేల కోట్లు కేటాయించి సామాజిక న్యాయం చేకూర్చామన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవకు నాలుగు వేల కోట్లు, పేదల ఇళ్ల నిర్మాణానికి ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చి యువతకు సాగువైపు ఆకర్షించేలా భారీ నిధులు కేటాయించినట్లు వివరించారు. బడ్జెట్పై వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని యాగంటి తీవ్రంగా ఖండించారు. గత ప్రభుత్వం కంటే రెట్టింపు నిధులు కేటాయించిన ఘనత కూటమి ప్రభుత్వానిదని, ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా బుద్ధి రాలేదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి పర్దాలు వదిలి వైసీపీ నేతల కళ్ల గంతలు తీసి వాస్తవాలు చూడాలి అని హితవు పలికారు. అసెంబ్లీకి వచ్చి బడ్జెట్ చర్చల్లో పాల్గొనాలని, ప్రజలకు తప్పుడు సమాచారం ఇవ్వటం మానుకోవాలని యాగంటి హెచ్చరించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.